అయితే పీతల కూర ప్రెగ్నెన్సీలో తినాలనిపించింది. సో నేనైతే హాఫ్ కేజీ పీతలు తీసుకున్నాను. నాకు హాఫ్ కేజీకి 3 అయితే వచ్చేయండి. ఇప్పుడు వీటిని కర్రీ అయితే చేద్దాము. నేనైతే శ్రావణిస్ కిచెన్ ఛానల్లో చూసి ఈ పీతల కూర అయితే ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఫర్దర్గా నేను చెప్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హాఫ్ కేజీ పీతలనైతే సాల్ట్ వేసి నీట్గా స్మెల్ రాకుండా క్లీన్ చేసుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒకసారి వాష్ చేసుకున్నాక వాటర్ వేసి ఒక 10 to 15 minutes నానపెట్టుకోవాలి. ఇలా ముందుగా నానపెట్టుకోవడం వల్ల చింతపండు మొగ్గ అయితే బాగా దిగుతుంది. మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని, మీడియం సైజు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక చిన్న అల్లం ముక్క, 3 లవంగాలు, 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఫోర్స్గా ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. నార్మల్ కర్రీస్ కన్నా నాన్ వెజ్ కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడంత కరివేపాకు వేసి వేగనివ్వాలి. దానిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి స్మెల్ పోయేంత వరకు వేగనివ్వాలండి. ఆనియన్ పేస్ట్ పచ్చిదనం పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనిచ్చాక దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం అయితే నేను వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారము సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. 2 మినిట్స్ సిమ్లో పెట్టి వేగించుకున్నాక దీంట్లోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే వేసి మరొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేగనివ్వాలి. ఇలా పీతల్ని వేగనిచ్చాక దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు తాలూకా పులుసుని తీసుకొని చింతపండు పులుసుని అయితే వేసుకొని ఉడకనివ్వాలండి. ఇలా చింతపండు పులుసు వేసి ఉడకనివ్వడం వలన దీంట్లో ఉండే కారం, ఉప్పు, పులుపు అన్నీ కూడా పీతలకైతే పడుతుంది. దీనిలోనికి ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే కొత్తిమీర నా దగ్గర లేవు కనుక స్కిప్ చేశాను. మీ దగ్గర ఉంటే కంపల్సరిగా వేసుకోండి, కూర అయితే చాలా బాగుంటుంది. నేను కొంచెం వాటర్ వేసి గ్రేవీ దిగాక దీంట్లోనికే నాకు కూడా కొంచెం గరం మసాలా ఉంటే వేసానండి, పావు టీ స్పూను. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ చాలా టేస్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.